ఈరోజు ప్రస్తుతం తల్లాడ పట్టణంలో మేజర్ గ్రామ పంచాయతీలో హాట్ టాపిక్గా మారిన 70 లక్షల సంగతి ఏంటి? అసలు ఈ 70 లక్షలు తీసుకుంది ఎవరు, ఇచ్చింది ఎవరు, దీంట్లో నష్టపోయింది ఎవరు, లాభపడ్డది ఎవరు? ఆ యొక్క విషయాల మీద ఈరోజు రెడ్డం వీరమోహన్ రెడ్డి గారితో ఇక్కడ ముఖాముఖి ఎస్ న్యూస్ లైవ్ టీవీ channel ఆహ్వానించడం జరిగింది. అదేవిధంగా అక్షిత మీడియాని మరికొంతమంది మిత్రుల్ని కూడా ఆహ్వానించడం జరిగింది. కాబట్టి అసలు ఈ సమస్య ఏంటి, ఈ బ్రేకింగ్ న్యూస్ ఏంటి, ఈ ఫ్లాష్ న్యూస్ ఏంటి, ఈ విషయాలన్నీ కూడా కూలంకుషంగా ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నారో రెడ్డం వీరమోహన్ రెడ్డి అతనితోనే ముఖాముఖి చేయటం జరుగుతుంది. రెడ్డి గారు నమస్కారం సార్.
నమస్తే.
ఈరోజు ముఖ్యంగా నిన్నటి ఒక 3 రోజుల నుంచి 70 లక్షలు సంబంధించి హాట్ టాపిక్గా మారింది. అసలు ఈ 70 లక్షలు ఇచ్చింది ఎవరు, తీసుకుంది ఎవరు? గత ప్రభుత్వ పాలనలో ఈ యొక్క గ్రామ అభివృద్ధి మేజర్ గ్రామ పంచాయతీ కుంటుబట్టానికి కారకులు ఎవరు? అసలు మీకేం జరిగింది, మీరు ఎందుకు మమ్మల్ని పిలిచారు, మీ అభిప్రాయం ఏంటి, మీ ఆరోపణ ఏంటి?
ఈరోజు
మీ పేరు మేము చెప్పి
రెడ్డి వీరమోహన్ రెడ్డి, తల్లాడ మండల పార్టీ అధ్యక్షుడు టీఆర్ఎస్. ఈరోజు కాంగ్రెస్ అభ్యర్థిగా పంచాయతీ ఎలక్షన్లో పోటీ చేస్తున్న రఘుపతి రెడ్డి గారు, మరి ఆయన విద్యావంతుడయ్యుండి కూడా తప్పుడు మాటలు మాట్లాడి చేశారు. ఆ రోజు ఆయన కూడా దాంట్లో భాగస్వామి. మరి 70 లక్షలు ఒప్పుకుంది జనార్దన్ రెడ్డి గారు మంత్రి గారి సమక్షంలో, ఎగ్గొట్టింది ఆయనే. ఆ రోజు ఎదురుగా పోటీ చేసిన కర్ణాటి లక్ష్మి గారికి ఖర్చులు ఇచ్చారు తప్ప మంత్రి గారి సమక్షంలోనే అందరూ ఉన్నారు, మాట్లాడుకున్నారు, ఇచ్చారు తప్ప మిగిలిన పైసలు ఎవరికీ ఇవ్వలేదు. అది జనార్దన్ రెడ్డి గారు ఇవ్వకపోవటానికి కారణం రఘుపతి రెడ్డి గారు.
ఇదే ప్రశ్న మీద ఈరోజు రఘుపతి రెడ్డి గారు వివరణ ఇవ్వటం జరిగింది. ఆ పైసలకి నాకు ఎటువంటి సంబంధం లేదు, అవి నేను ఆ కమిటీ వేసిన వాటిలో కానీ, నేను రాసిచ్చింది కానీ, నేను వాళ్ళకి మాట ఇచ్చింది కానీ ఏమైనా ఆధారాలు ఉన్నాయా అని చెప్పేసి ఎస్ న్యూస్కి ముఖాముఖి తెలియజేశారు. దీని మీద మీరేం చెప్తున్నారు?
అసలు సంధ్యారాణి గారి పాలనలో ప్రముఖ పాత్ర రఘుపతి రెడ్డి గారి. కాంగ్రెస్ పార్టీ సర్పంచే, వాళ్ళతోనే ఈ 5 సంవత్సరాలు కూడా ఆయన రాజకీయం చేసింది. ఆయన ఆ ఎనానిమస్ దాంట్లో ఆయన మనుషులు రెండో వార్డు, ఆరో వార్డు అభ్యర్థులు ఖచ్చితంగా ఇస్తేనని పట్టుబట్టి ఎనానమస్గా చెడిపోయే సందర్భంలో కూడా ఆ రెండు రఘుపతి రెడ్డి గారి మనుషులకి ఇచ్చి అక్కడనే ఉన్న రఘుపతి రెడ్డి గారు దాంట్లో భాగస్వామి. ఈ రోడ్డు తప్పించుకునే మాటలు చెబుతున్నాడు.
మీరనే ఆరోపణలో వాస్తవం లేదంటలేదు. నేను అక్కడ ఉన్నంత మాత్రాన నేను దాంట్లో ఇన్వాల్వ్ అవ్వలేదు. వాళ్ళు మాట్లాడుకుని చర్చించుకున్న దూరానికి నేనున్న దూరానికి ఒక 20 అడుగుల దూరంలో నేనున్నాను అని చెప్పేసి ఈరోజు మీడియా ముందు తెలియజేశారు. అసలు నాకు సంబంధం లేదు, కావాలని నా మీద బురద జల్లుతున్నారు, నేను ఒక సర్పంచ్ అభ్యర్థిగా ఉన్నందుకు కావాలనే చెప్తున్నారు, ఈ అనుచిత వ్యాఖ్యలను నేను ఖండిస్తున్నా అని చెప్పేసి ఇక వారు ఏం చెప్పారో మీకు తెలిసిందే. దీని మీద మీరేం చెప్తారు?
ఇప్పుడు ఆయన ఒక హయ్యర్ ఆఫీసర్గా చేసి రిటైర్డ్ అయ్యి ఇవాళ ఆ పదాలతో మాట్లాడటం అసలు సిగ్గుతో తల ఉంచుకునే విషయం. ఒక బీసీ బిడ్డపై గుమ్మస్తా స్థాయి నుంచి ఆ స్థాయికి ఎట్లా వచ్చింది అనే మాట అది కరెక్ట్ కాదు. అది ఆయన వెనక్కి తీసుకోవాలా, క్షమాపణ కూడా చెప్పాలి. గుమ్మస్తా స్థాయి బిడ్డ కష్టపడి సంపాదించుకోకూడదని ఆయన ఉందే, మరి వీళ్ళ నాన్న పంచిపెట్టింది ఎంత, ఏ ఆస్తులు ఎంత? ఇక్కడ కార్పెంటర్లు అందరిని అడిగితే ఆయన ఏందో చెబుతారు. అసలు ప్రజలే నిర్ణయం చేసి తీర్పిస్తారు, దానికి సిద్ధంగా ఉన్నారు ప్రజలు. మేము ప్రజా తీర్పు కోసమే వేస్తున్నాం.
ముఖ్యంగా గత పాలనలో 70 లక్షలు ఎవరి చేతికి ఇవ్వాల్సి ఉంది, ఎవరు ఇవ్వాల్సి ఉంది, అసలు ఆ కథ ఏంటి?
ఎనానమస్ అయితే 70 లక్షలు ఇస్తున్నారు, ఆపోజిట్ అభ్యర్థి ఎప్పుడు దాకా ప్రచారం చేసుకుని ఖర్చులు అన్నీ ఇస్తున్నారు. ఆ ఖర్చులు అభ్యర్థికి ఇచ్చారు తప్ప మిగిలిన పైసలు జనార్దన్ రెడ్డి గారి నుంచి రాలే. అది గ్రామాభివృద్ధిలో కాంతారెడ్డి గారు, జవహర్ సుబ్బారావు గారు, రఘుపతి రెడ్డి గారు వీళ్ళందరూ కలిసి కమిటీ వేసుకొని అది ఏదైనా అభివృద్ధి పనులకు ఉపయోగించాలనేది ఆ రోజు నిర్ణయం.
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వాళ్ళు సర్పంచ్ పదవి డిజార్డర్ అయ్యే వరకు దిగిపోయిన తర్వాత మీకు ఈ రోజు గుర్తొచ్చిందా? ఈ రోజు ఎందుకు ఈ ఆరోపణలు ఆరోపిస్తున్నారు అని చెప్పేసి జనం ప్రశ్నిస్తున్నారు.
ఆ రోజు గ్రామ సేవల్లో లేవనెత్తును శ్రీనివాసరెడ్డి గారి దగ్గరకు ఒక 50 సార్లు పోయాను, రఘుపతి రెడ్డి గారితో చర్చించను. అది ఇప్పుడు ఎట్లా ఇస్తలే, ఆ రోజు ఆ నాలుగో వార్డులకి ఎలక్షన్ జరిగిందనే సందర్భంలో మేము రఘుపతి రెడ్డి గారి మీద కూడా ఆర్గ్యుమెంట్ చేయడం జరిగింది, గ్రామ సభలో ఆర్గ్యుమెంట్ చేయడం జరిగింది, జనార్దన్ రెడ్డిని 5-6 సార్లు నిలవేయటం జరిగింది.
నిలవేసిన క్రమంలో ఆ ఎవరైతే బాకీ ఉన్న వ్యక్తి పంచాయతీకి చెల్లించాల్సిన పైసలు చెల్లించాల్సి ఉన్న అన్న వ్యక్తి ఎందుకు ఇవ్వలేదు? దీని మీద ఏమంటారు?
మాట్లాడితే మంత్రి గారిని అడుక్కొని నాకు తెలియదు అనేది, మంత్రి గారి దగ్గర పోతే వాయిదాలు వేసేది. ఇదే జరిగిపోయింది. మంత్రి గారిని మేము గట్టిగా నిలేసి అడగలేము కదా.
ఆ రోజు మంత్రి గారు ఉన్నారు, నాదే బాధ్యత అన్నని చేతిలో చేశారు. నా చేతిలో జనార్దన్ రెడ్డిని అడిగితే మంత్రి గారి దగ్గర బాగుండు. మంత్రి గారు మాకు దాట వేసే దూరంలో ఒక 100 సార్లు దాట వేశారు తప్ప మాకు జనార్దన్ రెడ్డిని పిలిచి డబ్బులు ఇప్పలేదు, ఆయన గారు ఇయ్యలేదు.
మనం ప్రజెంట్గా ఏదన్నా ఒప్పందాలు చేసుకుంటే నోటు రాసుకుంటాం, ప్రామిసరీ నోటు రాసుకుంటాం, అగ్రిమెంట్ రాసుకుంటాం. వాటికే దిక్కు లేదు. నోటి మాటకి వీళ్ళు సమాధానం చెప్పాలంటారా? నోటు మాటకే దిక్కు లేదు, నోటి మాటకి మేము సమాధానం చెప్పాలా, మాకు దానికి సంబంధం లేదు అంటున్నారు.
అసలు మంత్రి గారే చేతిలో చేసి అన్న వీరమోహన్ రెడ్డి అన్న నాది బాధ్యత, ఈ 70 లక్షలు నాది బాధ్యత అని చేతిలో చేసినప్పుడు మంత్రి గారిని మేము అగ్రిమెంట్ రాయమని అడిగే శక్తి ఆ రోజు ఉన్నదే. మంత్రి గారి మాట మీద నమ్మకంతో అగ్రిమెంట్ రాపించుకోలేదు.
చివరికి తల్లాడ పట్టణ ప్రజలందరికీ కూడా మీపై వచ్చిన ఆరోపణలకు కానీ, మీరు ఆరోపించే ఆరోపణలకు కానీ ఏం తెలియజేస్తున్నారు, ఏం అభ్యర్థిస్తున్నారు?
మాది తప్పుంటే ఓటుతో మమ్మల్ని శిక్ష చేయండి, కాంగ్రెస్ పార్టీ వారిది తప్పు ఉంటే వాళ్ళని శిక్ష చేయండి. ప్రజల తీర్పే, ఓటర్ల తీర్పే శిరోధార్యం.
ఇప్పుడు మీరు బహిరంగ చర్చకి సిద్ధం అంటున్నారు, మీరు టైం ఇస్తారా, వాళ్ళని టైం చెప్పమంటారా, మీ నిర్ణయం ఏంటి?
మీ ద్వారా మేము రేపు 10 గంటలకైనా మీరు ఎనీ టైం పిలిచినా మేము సిద్ధంగా ఉన్నాం. రేపు 10 కాడ నుంచి 11 దాకా అయితే మేము కూర్చొని ఉంటాం. రాకపోతే వాళ్ళకి పని ఉంటే మీరు ఏ టైం చెప్పినా మేము వచ్చేస్తాం.
అంటే ఎవరైనా సరే మేము కూడా వాళ్ళతో చర్చించి మీరు టైం ఇచ్చినా వారు టైం ఇచ్చినా రావడానికి సిద్ధంగా ఉన్నారంటున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటని కూడా మేము కూడా వారికి తెలియజేయటం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఈ 70 లక్షల విషయంలోని మీరు ఎక్కడికైనా వచ్చి చర్చించడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నారు. ఇంకా ఈ తల్లాడ పట్టణ మేజర్ గ్రామ పంచాయతీ ప్రజలకి ఇంకేమన్నా సూచనలు, సలహాలు మీ యొక్క సందేశాలు ఏమైనా ఇచ్చే ఉన్నాయా?
తల్లాడ గ్రామ పంచాయతీ ప్రజలకు నా విజ్ఞప్తి, ఎవరైతే ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళ కష్ట నష్టాల్లో తోడుండి వాళ్ళ అమ్మడిపై పనిచేసి ఎవరైతే నాయకులుగా ఉన్నారో, ఎవరైతే ఒక ప్రజల్ని వాళ్ళ ఇంట్లో పెట్టి కూర్చొని వ్యవహారాలు చేసి ఎవరైతే న్యాయం చేస్తున్నారో వాళ్ళకే ఓటేయండి. దొరలాగా పైనుండి పాన్ షాపులు అమ్మటి, మెడికల్ షాపులు అమ్మటి, టెంట్ హౌస్లు అమ్మటి కూర్చొని మాట్లాడే వాళ్ళ మాటలు నమ్మొద్దని తెలియజేస్తాం.
ఓకే, విన్నారు కదా, గత ఎన్నికల్లో 70 లక్షలకు సంబంధించిన ఈ ఎక్స్క్లూజివ్ న్యూస్కి సంబంధించి అసలు ఏం జరిగింది లోతుగా వెళ్తే తెలిసిన విషయాలు ఇవి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మరొక విషయం చెప్తున్నట్టున్నారు. అది
ఈ విషయాలన్నీ కూడా మేము ప్రజలందరికీ చెప్పే ఉన్నాం. ప్రజలకు ప్రత్యేకం చెప్పాల్సిన అవసరం లేదు. నాయకులు చర్చించుకోవడం తప్ప ప్రజలకు మేము ఇప్పుడు కాదు, గత 5 సంవత్సరాల నుంచి చెబుతూనే ఉన్నాం. ఈ రోజు గత సర్పంచ్ ఇంటింటి తిరిగి ఓటు అడగమానండి, జనం అడుగుతారో లేదు అని చెప్పి మీరే మీడియా దేశపోయి తల్లాడలో ఒక 10 ఇళ్ళు తిప్పండి. గత ఇప్పుడు కాంగ్రెస్ తరఫున ప్రచారం చేయడానికి మీడియా తీసుకొని పోండి, ఆ ప్రజలు అడుగుతారు, ప్రజలు అడిగిన దాన్ని బట్టి నిర్ణయం చేయండి.
ఓకే, విన్నారు కదా అసలు ఈ ఎన్నికలేంటి, గతంలో ఈ 70 లక్షల సంగతి ఏంటి, దీనికి మూలాలు ఏంటి అనేది వీరమోహన్ రెడ్డి గారి మాటల్లోనే మీరు విన్నారు. కాబట్టి ప్రజలు మీ యొక్క నిర్ణయం మీ ఇష్టం. కాబట్టి ఈ ప్రజలకి గ్రామ అభివృద్ధికి ఉపయోగించాల్సిన పైసలు రాలేదు అని ఆరోపిస్తున్నారు. మరి అవతలి వాళ్ళు వచ్చినాయి అని చెప్తారా, రాలేదని చెప్తారా, ఇది అవాస్తవం అంటారా, వాస్తవం అంటారా? బహిరంగ చర్చకి సిద్ధం అంటూ ఇక్కడ వీరమోహన్ రెడ్డి గారు ఆయన యొక్క సవాల్ విసురుతున్నారు. మరి మీలో ఎవరైనా సరే ఈ యొక్క సవాల్ స్వీకరించేటోళ్ళు ఉంటే మీరే టైం చెప్పండి, మీరే స్థలం చెప్పండి, ఆ టైంకి ఆ స్థలానికి మేము చేరుకుంటామని ఇక్కడ మీడియా మిత్రుల సాక్షిగా తెలియజేస్తున్నారు. కెమెరామెన్ ఆర్కేతో ఎస్ న్యూస్ శ్రీనివాస్, ఖమ్మం జిల్లా తల్లాడ మండలం, తల్లాడ పట్టణం, తెలంగాణ.